Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham పరమపుణ్యప్రదమైనటువంటిది. మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు శక్తిమంతుడై కంసుని సంహరించాడు. కంసవధ జరిగింది. దుష్ట శిక్షణకు అంతా సాగుతూ ఉన్నది. తన యొక్క అవతార పరిసమాప్తి తన యొక్క అవతార పరిసమాప్తి అయ్యేటంత వరకు మూడు పనులు చేస్తూనే ఉంటాడు ఆయన. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ పరిరక్షణ. మహానుభావుడు ఇంతటి గొప్ప ఘనకార్యమును సాధించినటువంటి కృష్ణుని చూచి దేవకీ వసుదేవులు ఆశ్చర్యచకితులైనారు. కంసుని సంహరించిన తర్వాత దేవకీ వసుదేవులు చెరసాలలో బంధించాడు కదా కంసుడు, వారిని విడిపించాడు. విడిపించి తల్లిదండ్రులను చూచి బలరామునితో సహా వాళ్లకు సాష్టాంగ నమస్కారములు చేశాడు. తల్లిదండ్రులైనటువంటి దేవకీ వసుదేవులు తన కుమారులను చూచారు. వీరు లోకమునకు ప్రభువులైనటువంటి దేవతలే కానీ సాధారణ మానవులు కాదు.
వీళ్ళు దేవతలే అని ఆలోచిస్తూ మనస్సులో సంశయింపసాగుతూ ఉంటే శ్రీకృష్ణుడు బలభద్రునితో కూడి జనులను సమ్మోహింపచేసేటువంటి మాయాశక్తిని ప్రయోగించి వారి ఆ ఎరుకను తొలగించి వినమ్రుడై నిలిచాడు. ఉలిక్కిపడ్డారు. మళ్ళీ వాళ్ళు దండం పెడుతున్నారు కృష్ణుడు బలరాముడు. ఆ మాయ గనక తొలగకపోతే వాళ్ళు వీళ్ళకి దండం పెడతారు. దేవకీ వసుదేవులు ఏం చేస్తారు? నారాయణ స్వరూపమని. ఇప్పుడు మాయ తొలగింది, ఓహో వాళ్ళు తల్లిదండ్రులుగానే భావించారు, కుమారుని దీవించారు. అమ్మా నాన్న అంటున్నాడు ఆయన. అమ్మా నాన్న, మీరు మమ్మల్ని ప్రసవించారే కానీ మా బాల్యము షౌగండం శైశవం అనేటువంటి ప్రాయములు ప్రీతితో చేయలేదు. అలాంటి ప్రాయములలో ప్రీతితో ఎత్తుకోవటం చేయలేదు. ఆ ఎత్తుకోవడం దిం దింతుచూ లాలిస్తూ పాలించేటువంటి భాగ్యం మీరు పొందలేదు. కోరిక ఉండి కూడా దైవ యోగము చేత అది తీరలేదు. ఏ తల్లి అయినా బిడ్డలకు పాలిచ్చి పెంచి లాలించి ఊయలలోపి ఆ మాతృత్వాన్ని ఆ బిడ్డల మీద పంచుతుంది. మీరు ఎన్నో అనుకున్నారు, కానీ మీ కోరిక నెరవేరలేదు. బిడ్డల్ని కన్నారు, కానీ వాళ్ళని పెంచలేదు, లాలించలేదు. ఆ దైవం దైవఘటన వేరుగా ఉన్నది. తల్లిదండ్రుల సమక్షంలో బిడ్డలు ఉండి ఏ సమయంలోనైనా ఏ విధంగానైనా సరే బుజ్జగింపులు పొందుతూ ఎదుగుతారో అట్టి వారి అదృష్టం. తల్లిదండ్రుల యొక్క పెంపకంలో లాలిస్తూ, నాయనా ఇది చెయ్యాలి, అది చెయ్యకూడదు, ఇలా ఉండాలి, అలా ఉండకూడదు అని ఆ తల్లిదండ్రులు చక్కగా నేర్పుతూ ఉంటే ఆ బిడ్డలు యోగ్యులై ఆ సన్మార్గంలో పడుతున్నప్పుడు ఆ పిల్లల యొక్క అదృష్టం చాలా గొప్పది. ఆ మీ యొక్క లాలింపులు మీరు మాకు ఎలా పెంచుతారో ఏమిటో ఆ భాగ్యానికి మేము నోచుకోలేదు. మీ పిల్లలమే ధర్మార్థ కామమోక్షములనేటువంటి పురుషార్థములు సాధించడానికి కారణమైనటువంటి ఈ శరీరమునకు కర్తలు మీరు. ఎవరు? జననీ జనకులు మీరే కదా. అందుకనే జననీ జనకులు దైవ సమానులు. ధర్మార్థ కామమోక్షములు సాధించాలి అంటే చతుర్విధ పురుషార్థములు. ఆ పురుషార్థములు ఈ శరీరంతోనే కదా మనం సాధించేది. ఈ శరీరమును ఇచ్చినటువంటి వారు మీరే. నూరేళ్లకైనా తల్లిదండ్రుల యొక్క రుణాన్ని ఎవ్వడూ తీర్చుకోలేడు. ఏ పుణ్యము చేసినా ఈ శరీరంతోనే, ఎంతటి గొప్పవాడైనా ఈ శరీరం ద్వారానే. అలాంటి ఈ శరీరమును ఇచ్చినటువంటి వాళ్ళు తల్లిదండ్రులు. అలాంటి తల్లిదండ్రుల యొక్క రుణం ఎవ్వడూ తీర్చుకోవటం ఎవడి వల్ల కాదు. సమర్థుడై ఉండి కూడా తన దేహంతో ధనంతో తన తల్లిదండ్రులకు ఎవడు సేవ చెయ్యడో అట్టి వాడు కష్టుడు, దుష్టుడు.
తల్లిదండ్రుల యొక్క సేవ చేయాలి. ఈ దేహము ఉన్నది తల్లిదండ్రుల వల్ల. చెల్లుబడి కలిగి ఎవ్వడు తల్లికి తండ్రికి దేహధన వృత్తులన్ సెల్లింపడు. ఎవడైతే శక్తి ఉండి కూడా తల్లిదండ్రులకు సేవ చెయ్యడు, తల్లిదండ్రులకు ఆనందపరచడు, అతడి వ్యక్తి అతడి కష్టుడు దుష్టుడు కూడా. వాడు చచ్చి పరలోకాన తన మాంసాన్ని తానే తింటూ ఉంటాడు. తల్లిదండ్రుల సేవ చేయనటువంటి వ్యక్తి పాపి కింద లెక్క. తల్లిదండ్రుల యొక్క సేవ చేయాలి. ఏ మానవుడు తల్లిదండ్రులను, వయోవృద్ధులను, చిన్న బిడ్డలను, గురువులను, బ్రాహ్మణులను, సాధువులను, ఇల్లాలు మొదలైనటువంటి వారికి సమర్థుడై ఉండకూడా పోషింపక దీనాలాపములాడతాడో అట్టివాడు భూమిపై బ్రతికి ఉన్న చచ్చిన వాడితో సమానం. తన తల్లిదండ్రులకు పస్తులు పడుకోకూడదు. తన చిన్ని బిడ్డలు కష్టాల పాలు కవ్వకూడదు. తన బిడ్డలు గురువులను గౌరవించాలి, బ్రాహ్మణులను గౌరవించాలి, ఇల్లాలని గౌరవించాలి. ఇల్లాలని కూడా పస్తులు పెట్టి మార్చకూడదు, కష్టపెట్టకూడదు. వాళ్ళు దీనాలాపంతో రోజూ ఏడుస్తూ ఉండకూడదు సాధువులు గాని. అలాంటి వ్యక్తి ఎందుకు భూమి మీద వ్యర్థం. జననీ జనకుల వృద్ధుల, Bhagavatham ఎంత గొప్పదో చూడండి. జననీ జనకుల వృద్ధుల తనయుల గురు విప్రసాధుదారాదులన్. వీళ్ళు దీనాలాపంతో ఉండకూడదు, వీళ్ళు ఏడుస్తూ ఉండకూడదు. జననీ జనకుల వృద్ధుల తనయుల గురు విప్రసాధుదారాదులన్ ఏ జనుడు ఘనుడయ్యు ప్రోవక వనరును జీవన్మృతుండు వాడు ధరిత్రిన్. ఈ మానవుడు తల్లిదండ్రులను, వయోవృద్ధులను, చిన్ని బిడ్డలను, గురువులను, బ్రాహ్మణులను, సాధువులను, ఇల్లాలు మొదలైనటువంటి వారిని సమర్థుడై ఉండి కూడా పోషింపక వారిని కష్టపెడుతూ ఉంటాడో వాడు దేనికని బ్రతికి ఉన్నా, భూమిపై బ్రతికున్నా చచ్చిన వాడితో సమానం. అంతేకాక ఓ జననీ జనకులారా, పరమాత్మ పలుకుతున్నాడు, మీరు మిక్కిలి ఓర్పు కలిగినటువంటి వారు. ఎన్ని కష్టాలు, దేవకీదేవి పడినటువంటి కష్టాలు మామూలా. ఆరుగురు బిడ్డల్ని నరికివేశాడు బాల్యంలో. ఉన్న బిడ్డ కూడా ఈ పరమాత్మ కూడా దూరమైనాడు. మీరు మిక్కిలి ఓర్పు కలిగినటువంటి వారు. మా కారణంగా మిమ్ము కంసుడు చెరసాలలో ఉంచాడు. నేను పుట్టానని, అష్టమ గర్భం చేతిలో మరణిస్తాడని మిమ్మల్ని కష్టపెట్టాడు. బాధిస్తూ ఉంటే చెరసాలలో ఉంచాడే, బిడ్డలందరినీ చంపాడు మా కోసం. మా కారణంగా మిమ్మల్ని కంసుడు చెరసాలలో ఉంచి బాధిస్తూ ఉంటే వాణ్ణి వారించేటువంటి సామర్థ్యం ఉండి కూడా వారించని దయమాలిన వాళ్ళం, క్రూరురం, కపటవేషం, మా లోపాలు మన్నించి మమ్మల్ని మన్నించండి. ఇప్పటిదాకా మేము ఉపేక్ష చేశాం, చాలా కష్టపడ్డారు, మమ్మల్ని మన్నించండి. ఈ విధంగా మాయా మానుష వేషధారి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు పలికాడు. ఆ మాటలకు దేవకీ వసుదేవులు మోహము చెందారు. తమ తమ పుత్రులను ఒడిలో కూర్చోబెట్టుకున్నారు బిడ్డలను. ఇందాకేమనుకున్నారు? దేవుడే, మానవుడు కాదనుకున్నాడు. మళ్ళీ మాయ గమ్మించారుగా, తమ బిడ్డలే అనుకున్నారు. గట్టిగా కౌగులించుకున్నారు. కళ్ళ వెంట నీళ్లు అలా జలజల జలజల రాలుతూ ఉండగా బిడ్డల యొక్క శిరస్సును ఒక్కసారి అలా తరిమారు. ఈనాటికి బిడ్డలను చూశాం కదా, అసలు ఇలా ఎత్తుకోవాలి ఎప్పుడో దేవకీదేవి, కానీ అదృష్టం లేదు. ప్రేమాతిశయంతో మాటలు రాలేదు. కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. బిడ్డల్ని కౌగలించుకొని మాటలు రావటం లేదు. మౌనం మౌనం వహించారు. కళ్ళ వెంట నీళ్లు. ఆనందం కలుగుతున్నప్పుడు కొంత ఎంత మాట్లాడినా ఆ దృశ్యాలు అవన్నీ ఊహించుకున్నప్పుడు కళ్ళ వెంట నీళ్లు కారతాయి, మాటలు రావు. శ్రీకృష్ణుడు తన తల్లికి, తన తల్లి తల్లి తండ్రి ఒక ఆయన ఉన్నాడు, దేవకీదేవి యొక్క తండ్రి ఉగ్రసేనుడు. కంసుని యొక్క తండ్రి ఉగ్రసేనుడే, కంసుని చెల్లెలే కదా దేవకీదేవి. ఉగ్రసేనుణ్ణి తిలకించాడు. ఉగ్రసేనుణ్ణి కూడా బంధించాడు ఆ దుర్మార్గుడు కంసుడు. తన కన్న తండ్రిని బంధించాడు చెరసాలలో. చెరసాలను విడిపించాడు శ్రీకృష్ణ పరమాత్మ. విడిపించి ఆ ఉగ్రసేనునితో అంటున్నాడు, అనఘ అనఘ పుణ్యాత్ముడైనటువంటి ఓ రాజేంద్ర, యయాతి శాపం వలన వీరులైనప్పటికీ యాదవులు రాజపీఠం అధిష్ఠించడానికి వీలులేదు. కాబట్టి ఈ భూమినికి నీవే అధిపతిగా ఉండు, ఈ భూమికి నీవే అధిపతిగా ఉండు, నిన్ను సేవిస్తూ ఉంటాము. దేవతలే నీకు కప్పం చెల్లిస్తారు. ఇక ఇతర రాజులు నీ ఆజ్ఞను శిరసావహిస్తారు. వేడుకతో రాజ్య పరిపాలన సిద్ధుడవు కమ్ము అని ఉగ్రసేన మహారాజుకు తెలియచేశాడు. ఈ విధంగా పలికి సత్యమందు ఏకాగ్రత కలవారు, సత్యమనందు ఏకాగ్రత కలవారు, దానములు సల్పటంలో ప్రసిద్ధుడు, అభిమానవంతుడు, అభిమానవంతుడని పొగర్త కాంచినవాడు, సమరంలో శత్రు సైన్యాలను సంహరించేవాడు, దర్పము లేనటువంటి వాడు. ఇవన్నీ విశేషణాలు ఉగ్రసేనుడికి. ఉగ్రసేనుడు ఎలాంటి వాడు అంటే రాజ్య పరిపాలన చేయమన్నాడు ఉగ్రసేనుడిని శ్రీకృష్ణుడు.
ఆయన ఎవరు? సత్యమునందు ఏకాగ్రత కలిగిన వాడు ఉగ్రసేనుడు. దాన దానము సల్పటంలో ప్రసిద్ధమైనటువంటి వాడు. అభిమానం అభిమానవంతుడని, అతడు అభిమానవంతుడు అని అందరి చేత స్తుతింప చేసుకునేటువంటి మహానుభావుడు. సమరంలో శత్రువులైనా సరే సంహరింపగలిగినటువంటి బలశాలి, గర్వము లేనటువంటి వాడు అయినటువంటి ఉగ్రసేనుడు వాసుదేవునికి సంభావించాడు. ఉగ్రసేనుణ్ణి వాసుదేవుడు గౌరవించాడు. మధురానగరికి రాజును కావించాడు పరమాత్మ. అంత వయస్సులోనే కృష్ణుడు చూడండి. అందుకని కృష్ణుని యొక్క లీలలు సామాన్యమైనటువంటివి కావు. అప్పటికింకా పెద్ద వయసేం లేదు ఆయనకి, మామూలుగా కొంచెం కొంచెం యవ్వనంలో అడుగు పెడుతున్నాడు. శ్రీకృష్ణుడు పూర్వం కంసుడి భయం వల్ల ఇతర దేశాల్లో వాసి చెందినటువంటి తన జ్ఞాతులు, చుట్టాలు అయినటువంటి యాదవులు, వృష్ణులు, భోజులు, మధువులు, దశార్హులు, కుకురులు, అంధకులు ఆదిగా కలిగినటువంటి వారందరినీ పిలిపించాడు. వీళ్ళందరినీ జయించాడు కంసుడు. వాళ్ళందరూ పరిగెత్తారు ఎక్కడికి పడితే అక్కడికి. వాళ్ళందరినీ వేధిస్తుంటే అనేకమైనటువంటి ప్రదేశాల్లో తలదాచుకున్నారు కంసుడికి భయపడి. ఇప్పుడు వాళ్ళందరినీ పిలిపించాడు. వారి మనస్సులు సంతసించేటువంటి విధంగా ఆ చక్రవర్తులు కంసుని యొక్క భయపడి అందరూ కూడా పరిగెత్తారు. అనేక మంది చోట్లకి ప్రాణరక్షణకై పరిగెత్తారు అందరూ. మనం గనక కాశ్మీర్లో కోరుతుంటే పండితులందరూ పరిగెత్తరా? పాపం ఎన్ని ఇబ్బందులు పడారో. అలాగే కంసుని చేతిలో అందరూ ఇబ్బంది పడ్డారు, కష్టాలు పడ్డారు. ఇప్పుడు కంసుడు అందరినీ పిలిపించి వాళ్ళ మనస్సుకు ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా ధనాదులు బహూకరించి వారి వారి గృహాలను చక్కగా వారి వారికిచ్చి ఇక స్వేచ్ఛగా ఆనందంగా సుఖ సంతోషాలతో మీరు దీవి అలా నివసించండి అని కృష్ణ పరమాత్మ వాళ్ళందరికీ ఏర్పాటు చేశాడు. కరుణ అంటే కృష్ణునిదే. ఈ ఘట్టాలు వింటే కృష్ణుని యొక్క కరుణ ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఆయన దయ ఎంతో గొప్పది అర్థమవుతుంది. మధురాతి మధురమైనటువంటి కృపా కటాక్ష వీక్షణములు మనస్సులో భీతి కొలుపుతున్నటువంటి వారికి ధైర్యాన్ని ఇస్తాయి. కృష్ణుని యొక్క చూపులు, కృష్ణుని యొక్క ప్రేమ, సరససల్లాపాలు మధురాపట్టణంలో ప్రజలందరూ కూడా చక్కగా కలసి మెలసి జీవించారు. మధురా నగరిలో కృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి పలుకులు వింటూ, కృష్ణనామాన్ని తలుచుకుంటూ, కృష్ణుని చూస్తూ మనస్సులో ఇక భయము లేదు. వాళ్ళు వేధిస్తారు, ఇప్పుడు కంసుడు వేధిస్తాడని భయము లేదు. ఇక గోవిందుడు బలరాముడితో కలిసి ఆ తర్వాత నందుని వద్దకు వెళ్ళాడు. నందుని చూచాడు. అక్కడ దేవకీ వసుదేవులకు ఆపని చేసి ఉగ్రసేనుడికి రాజ్యాన్ని ఇచ్చి ఆ ప్రజలందరినీ విడబడిపోయినటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాజులందరినీ చేరదీసి మరల వారిది వారికి ఇచ్చి ధైర్యాన్ని చెప్పి సంతోషపరచి నందుని దగ్గరకు వచ్చాడు. నందుడు అంటే యశోద యొక్క భర్త, తను పెంచినవాడు. తండ్రిన్ చూడము తల్లి చూడము జనక, మేము తండ్రిని చూడలేదు, తల్లిని చూడలేదు. యశోదాదేవి నీవు మా తల్లిదండ్రుల్ని భావిస్తూనే ఉన్నావు. మా మమ్మల్ని కన్న తల్లి దేవకీదేవి, కన్న తండ్రి వసుదేవుడు. కానీ వాళ్ళని మేము చూడలే. ఎప్పుడు నీ గోరు ముద్దలే తిన్నాం, నీ దగ్గరే పెరిగాం, నీ ప్రేమనే చూడకున్నాం. మీరే మా తల్లిదండ్రులు, అలాగే భావించాం. ఇంతవరకు ఏ తల్లిదండ్రులు తమ బిడ్డలను ఇంత గారాబంగా పెంచారు? ఇంతకుముందు మీరు కనలా, కానీ కన్న బిడ్డలలాగా ఏ తల్లిదండ్రులు ఇంతవరకు పెంచారు? మీరు పెంచినట్లు నన్ను ఎంత గొప్పగా పెంచారు మీరు, ఆప్యాయతగా చూసుకున్నారు. యశోద ఎంత నందుడు గాని తన బిడ్డలను ఎంత ప్రేమగా పెంచారు. నీ మంచితనం వల్ల ఆయా వయస్సునకు తగినటువంటి ఆటలలో పెరిగి ఏ వయస్సులో ఏ ఆటలు ఆడుకోవాలో, చిలిపిగా ఉండాలో, పరిగెత్తాలో, అల్లరి చేయాలో వయస్సును బట్టి ఉంటుంది ఆటలు, చిలిపితనాలు. కొంచెం చిన్నప్పుడు అవన్నీ ఉంటాయి, తప్పవు. పరమాత్మ అంటున్నాడు, అలా ఉంటేనే అందం, మారాం చేస్తుంటేనే అందం, చెవి అప్పుడప్పుడు అమ్మ మెలిపెడుతూనే అందం, కొంచెం విమాన మోత మోగిస్తుంటూనే అందం, మళ్ళీ ప్రేమగా చేరదీస్తేనే అందం, ఎత్తుకుంటేనే అందం, పెరుగు పాలు ఇస్తేనే అందం. ఇవన్నీ మేము నీ దగ్గర అనుభవించాం. ఏ తనలు ఎంతటి ఆనందాన్ని పొందాలో ఇక్కడ మధురా నగరంలో ఉన్న చు చుట్టాలందరికీ మేలు కలిగించి అక్కడి విరేపల్లెకు మేము వస్తాం, నిదానంగా వస్తాం, ఇక్కడ మేముంటాం. ఎందుకని అంటే ఇక్కడ ఆ ప్రేమను మేము చూడగలేదు, ఎప్పుడూ అక్కడే ఉన్నాం. మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచారు. నందుడు యశోదతో అంటున్నారు, ఈ సంగతి మన వారందరికీ చెప్పండి. మీరు గోకులంలో ఎంతో మక్కువతో దయతో మాకు చేసినటువంటి ఉపచారములు మేము ఎన్నటికీ మ మరువలేము, మరలిపోలేము. ఎక్కడ చూచినా రేపల్లెలో ఆనందం, ఆ గోకులంలో మేము మరుస్తాం, మరిచిపోతామా? మేమెక్కడున్నా మా మనస్సు ఎన్నటికీ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళదు. యశోద వసుదేవులతో పలుకుతున్నారు. ఈ ప్రకారంగా యశోదను నందుని పలికి కౌగులించుకొని శ్రీకృష్ణుడు వస్త్రాలు ఆభరణాలు మొదలైనటువంటివన్నీ ఇచ్చి ఆదరంతో కౌగులించుకొని వారందరినీ ఆ గోపాలురందరినీ సాగనంపాడు రేపల్లెకి. నందుడు అనురాగంతో విలపి విలవిలలాడాడు. కృష్ణుణ్ణి ఇంతవరకు విడిచిపెట్టి ఉండలేదు.
యశోదైతే ఇక చెప్పనక్కరలేదు, ఒకటే ఏడుపు, ఒకటే బాధ. మమ్మల్ని వెళ్ళమంటమేంటి, అసలు వెళ్ళమంటమేంటి, వెళ్ళమంటమేంటి, నువ్వు కూడా వచ్చే అక్కడికి, నువ్వే అదే నీ ఇల్లు, మేమే నీ తల్లిదండ్రులం. పాపం ఎంత బాధపడ్డారు యశోదానందులు. కన్నీళ్లు కన్నీళ్లతో నిండినటువంటి కన్నులు. గొల్ల పెద్దలతో కలిసిక తప్పలేదు, రేపల్లెకు వెళ్ళిపోయినారు. అనంతరం వసుదేవుడు గర్వరహితుడై, ఏ విధమైనటువంటి గర్వం లేనటువంటి వాడై, తన కుమారులకు గర్గుడు మొదలైనటువంటి బ్రాహ్మణ పురోహితుల యొక్క సన్నిధిలో యథావిధిగా ఉపనయన సంస్కారాలు జరిపించాడు. చంద్రవంశజులు అగ్రగణ్యులైనటువంటి అలరారుతున్నటువంటి బలరామకృష్ణుడు బ్రాహ్మణోత్తములు చెప్పినట్లు విన్నారు. శ్రీకృష్ణునికి ఉపనయన సంస్కారాలు చేశారు. ఆ వయస్సు ఆ వయస్సులో అప్పటికే ఆయన ఆ చిన్న వయస్సులో ఎన్ని గొప్ప ఘనకార్యాలు చేశాడో. వసుదేవుడు చక్కగా ఆ పిల్లలకి ఉపనయన సంస్కారములు బ్రాహ్మణోత్తముల ముఖ కమలముల నుండి ఉపనయన మంత్రోపదేశములు గ్రహించారు. విప్రులు, రాజులు ఆదిగా కలిగినటువంటి జనులు, గరుత్మంతుడు, ఆదిశేషుడు మొదలైనటువంటి వారు దీవెనలిస్తూ ఉంటే ద్విజత్వం అందుకున్నారు. ద్విజుడు అంటే రెండవ జన్మ, ఉపనయనంతో రెండవ జన్మ కలుగుతుంది. శ్రీకృష్ణునికి ఉపనయన సంస్కారాలు చేశారు. ద్విజులు అయినాడనమాట. అందరూ స్తుతిస్తూ ఉండగా, అందరూ పూలవానలు కురిపిస్తూ ఉండగా ద్విజత్వం. ఇక్కడ రెండు పద్ధతులు. ఇక్కడ క్షత్రియత్వాన్ని స్వీకరించడం ఒక పద్ధతి, బ్రాహ్మణత్వం స్వీకరించడం ఒక పద్ధతి. రాజ్య పరిపాలకులు గనక యజ్ఞోపవీత ధారణతో ద్విజత్వం అంటే ఇక్కడ క్షత్రియత్వం వీళ్ళకు ఆపాదించింది. క్షత్రియత్వం అనేటువంటిది పొందారు వీళ్ళు. అంటే వీళ్ళెవరు అంటే ఇక క్షత్రియులు, రాజ్య పరిపాలన అర్హులు. ఉపనయన అనంతరం వసుదేవుడు ధరణీజనులకు అంటే ఈ బ్రాహ్మణులందరికీ చక్కని దక్షిణలతో కూడా ధేనువులను, బంగారము మొదలైనటువంటి అనేక దానాలు చేశాడు. పూర్వంలో రామకృష్ణులు జననకాలంలో తాను మనస్సుతో సంకల్పం చేసుకున్నాడు. మనం లోగడ విన్నప్పుడు మహానుభావుడు ఉదయించాడు చెరసాలలో. చెరసాలలో ఉదయించినప్పుడు మగపిల్లవాడు పుట్టాడు. వసుదేవుడు అనుకున్నాడు, ఏం చేయగలడు? మనస్సులోనే తనకు మగపిల్లవాడు పుట్టినందుకు మనస్సులో ఆనందించి వసుదేవుడు మనస్సుతోనే బ్రాహ్మణులకు దక్షిణ, అలాగే గోవులు, అనేకమైనటువంటి గోవులు దానమిచ్చినట్లుగా ఆనాడు ఆయన సంకల్పం చెప్పుకున్నాడు. మనస్సులో మనస్సులోనే దానం చేసేసేసాడు ఆయన. ఆనాడు ఏ విధమైనటువంటి మనస్సులో దానం చేశాడో, ఏ విధముగా ఆ చెరసాలలో సంకల్పించుకున్నాడో ఆ సంకల్పం ఈనాడు ప్రత్యక్షంగా చేశాడు, దానమిచ్చాడు ప్రత్యక్షంగా. ఆనాడు మనస్సులో అనుకున్నాడు చెరసాలలో, వీలు కుదరలా. ఇప్పుడు ఆయన రాజైనాడు, దానమిచ్చాడు ప్రత్యక్షంగా. యాచకులకు కోరినటువంటి వస్తువులను చక్కగా సమర్పించాడు. ఉర్విన్ ఉర్విన్ మానవులెవ్వరైన గురువాక్యోద్యుక్తులై కాని. ఈ విధంగా బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబించిన బలరామకృష్ణులు పుడమిలో మనుజులెవ్వరూ గాని గురుకులవాసం చేసి గురువుల ఉపదేశము శ్రద్ధతో ఆలకిస్తే విద్యావంతులు కాలేరు సుమ. ఎంతటి గొప్పవాడైనా గురువుల గురువుల చెంత విద్యాభ్యాసం చే చేయాలి. ఇప్పటికి శ్రీకృష్ణుడు ఇంత చిన్న వయస్సులో ఎన్ని గొప్ప ఘనకార్యాలు చేశాడో, ఇక గురువుల దగ్గరికి వెళ్ళాలి, గురువుల వద్ద చదువుకోవాలి. బలరామకృష్ణుడేమిటి అంటే వాళ్ళు ఆదర్శవంతులు. దేవుడైనప్పటికీ మనుజుడై పుట్టాడుగా. ఏ మానవుడైనా ఏ మనుజుడైనా గురుకుల వాసం చెయ్యాలి. ఏ మానవుడైనా గురువుల యొక్క ఉపదేశాన్ని వినాలి. మానవుడై పుట్టినటువంటి ఎవరైనా శ్రద్ధతో గురువులు చెప్పేటువంటి ఆ జ్ఞాన మార్గాన్ని ఆలకించాలి. అలా చేస్తేనే విద్యావంతులవుతారు, లేకపోతే విద్యావంతుడు అవ్వలేడు. రాముల వారు అవతార పురుషుడే కానీ ఏం చేశాడైనా? మానవుడై పుట్టాడు, గురువుల దగ్గర విద్య నేర్చుకున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు దేవుడైనా నారాయణుడైనప్పటికీ మనుజుడై పుట్టాడు కదా. అందుకనే మనుజుడై పుట్టినటువంటి ఉర్విన్ ఉర్విన్ మానవులెవ్వరైనా, ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఉర్విన్ మానవులెవ్వరైనా గురువాక్యోద్యుక్తులై కాని తత్పూర్వారంభము సేయబోల ధనుచున్ బోధించు చందంబునన్ సర్వజ్ఞత్వముతో జగద్గురువులై సంపూర్ణులై ఉండియున్ గుర్వంగీకరణంబు సేయజనిరి గోవిందుడున్ రాముడున్.
సమస్తము ఎరిగినటువంటి వారైనప్పటికీ, జగద్గురువులైనప్పటికీ, పరిపూర్ణులైనప్పటికీ బలరామకృష్ణులు ఆచార్యుణ్ణి అన్వేషిస్తూ బయలుదేరారు. గురుసేవ చాలా గొప్పది. ఇది ఇది చాలా ముఖ్యమైనటువంటి విశేషం. బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరించినటువంటి బలరామకృష్ణులు ఆలోచించారు. పుడమిలో మనుజులు ఎవరైనా సరే గురుకులవాసం చెయ్యాలి, గురువుల యొక్క ఉపదేశమును శ్రద్ధగా వినాలి, అప్పుడే విద్యావంతులవుతారు. లోకానికి బోధించాలి అని భావిస్తారు. సమస్తము ఎరిగినటువంటి వారైనప్పటికీ, జగద్గురువులైనప్పటికీ, పరిపూర్ణులైనప్పటికీ బలరామకృష్ణులు విద్య నేర్చుకోవాలి అని ఆచార్యులను అన్వేషిస్తూ బయలుదేరారు. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి భాగవతాన్ని శ్రద్ధగా విని తరించండి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.